అత్యధిక నోబెల్ బహుమతి పొందిన దేశాలు: యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా నాలుగు వందల పదమూడు నోబెల్ బహుమతులు పొందారు. యునైటెడ్ కింగ్డమ్ నూట ముప్పై ఎనిమిది నోబెల్ బహుమతులు పొందారు వైద్యం, భౌతిక శాస్త్రం, సాహిత్యంలో. జర్మనీ నూట పదిహేను. వీరు చాలా పరిశోధనలు చేశారు. మన సోడా బుడ్డి, మన ఎలక్ట్రికల్ మీటర్లు, పాత మీటర్లు ఈ దేశానివే. ఫ్రాన్స్ డెబ్భై ఆరు నోబెల్ బహుమతులు గ్రహించింది. స్వీడన్ ముప్పై నాలుగు, రసాయనిక శాస్త్రం, భౌతిక శాస్త్రం, వైద్యంలో స్వీడన్ ముప్పై నోబెల్ బహుమతి గ్రహించింది. సైన్స్, సాహిత్యం. జపాన్ ఇరవై తొమ్మిది నో నోబెల్ బహుమతులు, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, వైద్య శాస్త్రం. కెనడా ఇరవై ఏడు, శాంతి పరిరక్షణ, ప్రపంచవ్యాప్తంగా శాశ్వత ప్రభావం. ఆస్ట్రియా ఇరవై ఐదు నోబెల్ బహుమతులు గ్రహించింది, అంటే ఆ దేశంలో ఉన్న శాస్త్రవేత్తలు. స్విట్జర్లాండ్ ఇరవై ఐదు నోబెల్ బహుమతులు.